మన చుట్టుపక్కల హైదరాబాద్లో కూడా చాలా చోట్ల నీళ్లు లేని పరిస్థితి వచ్చేసింది. మనం కూర్చున్న బిల్డింగ్ తగలబడుతుంటే మన గది ఇంకా తగలబడలేదని మనం వెయిట్ చేస్తున్నట్టుగా ఉంది ఇదంతా. నెత్తుటి సముద్రంలో మనం ఈత కొడుతూ ఉన్నాం, లేదా జలకాలు ఆడుతున్నాం అంటే కరెక్ట్. మొత్తం నెత్తురే మన చుట్టూ, ఎవ్రీవేర్. ఏ జంతువునైనా కానీ, అది కోడి కావచ్చు, పిల్లి కావచ్చు, గొర్రె కావచ్చు, మేక కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను అడుగుతున్నాను, ఒక్క నిమిషం దాని ముందు నిలబడి దాని పట్ల నిశ్చలంగా చూడు. నువ్వు చూసి నాకు చెప్పు, దానికి నీ బిడ్డకి ఏమిటి తేడా? ఏమిటి తేడా? దానికి నీ తండ్రికి ఏమిటి తేడా? దానికి నీ తమ్ముడికి ఏమిటి తేడా? నాకు నాకు అర్థమయ్యేలా చెప్పాలి ఎవరన్నా. దాన్ని కబాబు చేసుకున్నట్టే మన ఇంట్లో వాళ్ళని కూడా కబాబు చేసి పక్కన పెడితే రెండు ప్లేట్లలో ఏది గుర్తుపట్టలేవు నువ్వు. నువ్వు తింటున్నటువంటిది ఫోర్క్ పెట్టి తింటున్నది నీ తమ్ముడు కాదని నీకు ఎలా చెప్పగలుగుతున్నావు? అది నీ సోదరుడు కాదని నువ్వు ఎలా చెప్తావు? నీ నేను తెలుసుకుందాం అడుగుతాను, ఏ విధంగా అది నీ తమ్ముడు కాదు, నీ చెల్లి కాదు, నువ్వు ఎందుకు అనుకున్నావు విషయాన్ని? అసలు మనం చేస్తున్న హింస ఏ స్థాయిలో ఉందంటే just can't imagine, just can't imagine. ఎందుకంటే మనకే తెలియదు ఆ విషయం. మీ ఇంట్లో ఉన్న వస్తువుల్లో జంతువుల యొక్క నెత్తురు లేనివి లేవనే విషయం మీరు తెలుసుకుంటే అర్థం షాక్ అవుతారు. ప్రపంచంలో భారతదేశం లాంటి భూమి లేదు మరొకటి. ఎందుకంటే ఇటువంటి ధర్మాలు ఉన్నాయి కాబట్టి. ఇటువంటి ధర్మం మహావీరుడు, ఆయన పూర్వీకులు, వారి సంప్రదాయం ఏదైతే ఉన్నదో వారు ప్రభవించిన నేలలో నేను కూడా ప్రభవించడం అనేది, నేను జన్మలను నమ్మే మనిషిని కాదు, దేన్ని నమ్మే మనిషిని కాదు. కాబట్టి ఇది మహా అదృష్టం అనుకుంటున్నా. ఈ మట్టి మీద నేను నేను నడవడం అనేది నా అదృష్టం. వీళ్ళు ఒక నినాదం కనిపెట్టారు, దీని పేరు జై ఇన్సాన్. నేను ఇప్పటికి కూడా నమ్మలేకపోతున్నాను. నేను ఆ నినాదాన్ని తలుచుకు భయం వేస్తున్నాయి. జై ఇన్సాన్ అంటే మనిషికి జై అని ఎందుకు జై చెప్పాలి?
ఆ పట్టు చీర నువ్వు ఎప్పుడు కట్టుకుంటావు అంటే పండక్కి దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు. దేవుడు ఏమంటాడు? ఆయన సృష్టి కాదా పట్టుపురుగు? ఆయన తయారు చేసిన పట్టుపురుగుల్ని నువ్వు ఉడికిచ్చి చీర కింద మొత్తం వేసుకుని వెళ్తే ఆయన చూసి సంతోషపడతాడా? నా బిడ్డల్ని, ఎవరి బిడ్డలనైనా చంపి మెడలో దండేసుకుని పెడితే వాళ్ళ ఇంట్లో నీకు మంచి భోజనం పెడతారా? నీకేమైనా అడిగిన పనులు చేస్తారా? ఈ భగవంతుడి సృష్టిలో భాగం కాదా? కోడిని బలిచ్చేవాళ్ళు, మేకలను బలిచ్చేవాళ్ళు, ఆ మేకల ఆ మేకలను తయారు చేసిన దేవుడు కాదా? అమ్మ తల్లి కాదా? ఆమె బిడ్డని ఆమె ముందు బలిస్తే ఆమె బాధపడతా? నీ బిడ్డను నీ ముందు బలిస్తే నువ్వు ఒప్పుకుంటావా? ఈ బాధ నీకు ఎందుకు కలగట్లేదు? బతికున్న ప్రాణిని చంపి దాని నెత్తుర్ని ఇళ్ళంతా రాసుకునేవాడిని ఏమంటారు? నీ బంధువుల్ని నీ బిడ్డల్ని చంపి అలా ఎవడని రక్తం రాసుకుంటే వాడిని నాగరికుడని గొప్పవాడని నువ్వు అనుకుంటావా? ఇవన్నీ మనం చేస్తున్న పనులు న్యాయమైనవేనా? ఇలా కాకుండా మనం జీవించలేమా? వేరే దారి లేదా మనకు బ్రతకడానికి? చిన్న తేనెటీగ మాదిరిగా ఎక్కడెక్కడ పూలల్లోనూ తేనెని తీసుకుని ఆ పూల యొక్క డిఫరెంట్ సౌరభాలు ఉన్నటువంటి పూలల్లోంచి తీసుకొచ్చి అది ఒకటే ఒక టేస్ట్ ఉన్నటువంటి తేనె పట్టుని తయారు చేస్తా నువ్వు చేస్తావా? చేస్తావా? ఎన్ని ప్రాణులకు ఎన్ని రకాలైనటువంటి విద్యలు నువ్వు ఎగురుతావా పక్షిలాగా? నువ్వు పాడతావా కోయిల్లాగా? నువ్వు డ్యాన్స్ చేయగలుగుతావా నెమల్లాగా? దేనికి నీకు ఇంత అహంకారం? చిన్న ఖడ్గమృగంలో ఇంత కొమ్ములో ఏదో ఉంది అని ఆ మొత్తం ఖడ్గమృగాన్ని మనం చంప ఎంత దుర్మార్గులు అండి. పులి టెస్టికల్స్ గురించి పులిని చంపేస్తాం, దాన్ని తింటే మనకేదో. ఏనుగు దంతం అనేది ఇంత ఉంటుంది, ఆ దంతంతో నువ్వు బొమ్మ తయారు చేసుకుని మీ ఇంట్లో పెట్టుకోవడం ఏనుగుని చంపేస్తావా? నాన్ వెజ్ తినండి, ప్రోటీన్స్ ఉంటాయి కరెక్టే. మనుషులు కూడా తినండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా వండుకుని తినండి, తప్పే ఉంది దాంట్లో. ప్రోటీన్సే ఉంటాయి, ఎవరు చెప్పలేదా? ఆరోగ్యం కాదా అది? ప్రోటీన్ కాదా? అట్లా అట్లా తింటామని మనిషిని తినలేవా? ఎందుకు తినలేవు? మనిషిని ఎందుకు తినలేవు? దాన్ని కూడా అందుకే తినకూడదు. ఈ భూమి మీద అందరం పుట్టాం, ఈ భూమి అందరికీ చెందుతుంది. సమస్త ప్రాణుల యొక్క సెన్సిబిలిటీని నువ్వు ఫీల్ అవ్వకపోతే, ఆ బాధను అర్థం చేసుకోకపోతే నువ్వు ఏం ఉద్యమకారుడు, ఏం మనిషివి?